హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మార్చి ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లపై ఇప్పుడే వచ్చిన ముఖ్య ప్రకటన అంటూ ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎక్కడా అలసత్వం, అవినీతి, నిర్లక్ష్యం కనిపించకూడదని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు స్పష్టం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాల అమలు సక్రమంగా జరగాలని, ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ఆధారంగా అవసరమైన మార్పులు చేసుకొని పనిచేయాలని అధికారులకు చంద్రబాబు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల నిర్వహణపై వివిధ రూపాల్లో సేకరించిన సమాచారంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష చేశారు. పెన్షన్ల పంపిణీ, అన్నా క్యాంటీన్లు, ఎరువుల పంపిణీ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం వంటి అంశాలపై ప్రజల నుంచి ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ స్కానింగ్తో పాటు పలు మార్గాల్లో నిర్వహించిన సర్వే నివేదికలపై సీఎం సమీక్షించారు. కొన్ని ప్రభుత్వ పథకాల అమల్లో అక్కడక్కడ ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు, ఫీడ్బ్యాక్పై సమగ్రంగా విచారించి పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఇక ఒక వ్యక్తి పెన్షన్ ఇంటి వద్ద అందటం లేదని ఫిర్యాదు చేసినా, దీపం పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ డెలివరీలో సమస్యలు వచ్చినా, అవినీతి ఉన్నా, ఆసుపత్రిలో సేవలపై అసంతృప్తి వ్యక్తం చేసిన వాటిపై చర్చించి చర్యలు తీసుకోవాలన్నారు. ఆయా కార్యక్రమాలపై ప్రజల స్పందనలో అసంతృప్తి వ్యక్తం చేసిన సదరు లబ్ధిదారుల వద్దకు వెళ్లి కారణాలు విశ్లేషించాలని సూచించారు. వ్యక్తుల వల్ల కానీ వ్యవస్థ లోపాల వల్ల కానీ సమస్యలు ఉన్నట్టు తెలితే ప్రతి కాలుపై విశ్లేషించి చర్యలు తీసుకోవాలని సూచించారు. పొరపాట్లు జరిగితే సరిదిద్దాలని, అయితే ఉద్యోగుల నిర్లక్ష్యం, అవినీతి ఉంటే మాత్రం సహించవద్దని సీఎం స్పష్టం చేశారు. గ్యాస్ పంపిణీ విషయంలో ఎక్కడైనా అవినీతి జరిగితే గ్యాస్ ఏజెన్సీలను బాధ్యులను చేయాలని సీఎం సూచించారు. ఇక ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు పెన్షన్ల పంపిణీ మొదలు పెట్టాల్సిన అవసరం లేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఉదయం ఏడు గంటలకు పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టి సాయంత్రం ఆరులోగా పంపిణీ పూర్తి చేయాలని సూచించారు. పెన్షన్ పంపిణీ సక్రమంగా జరగాలన్నదే తన ఆలోచన అని, ఆ పేరుతో అనవసర నిబంధనలతో ఉద్యోగులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని సీఎం అన్నారు. అయితే ఇదే సమయంలో ఇంటి వద్దనే పెన్షన్ అందే విధానం పక్కాగా అమలు కావాలని సీఎం సూచించారు. ఇంటి వద్ద కాకుండా పొలాల్లోనో, ఆసుపత్రుల్లోనో, ఇతర ప్రాంతాల్లోనో పెన్షన్ పంపిణీ చేసినట్లు తెలితే వాటికి గల కారణాలను విశ్లేషించాలన్నారు. ప్రజల నుంచి అభ్యంతరం లేనంత వరకు ఇలాంటి చోట్ల వెసులుబాటు కల్పించాలని సీఎం అన్నారు. అయితే పెన్షన్ పంపిణీ విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు లబ్ధిదారులతో గౌరవంగా, సౌకర్యవంతంగా వ్యవహరించాలని సూచించారు.